లంకతో జరిగే మూడో వన్డే కోసం టీమిండియా సిద్ధమవుతోంది. సిరీస్ డిసైడెడ్గా మారిన ఈ మ్యాచ్లో తాడో పేడో తేల్చుకోవాలని రోహిత్ సేన చూస్తుంది. ఈ టూర్ను బాగానే స్టార్ట్ చేసిన భారత్ అదే జోర్ను కొనసాగించడంలో మాత్రం విఫలమవుతూ వచ్చింది. టీ20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన మెన్ ఇన్ బ్లూ వన్డే సిరీస్ను కూడా అదే విధంగా సొంతం చేసుకోవాలని అనుకుంది. కానీ ఆతిథ్య జట్టు అద్భుతంగా ఆడుతూ రోహిత్ సేనకు షాక్ ఇచ్చింది. ఫస్ట్ మ్యాచ్ టై కాగా రెండో వన్డేలో లంక గెలిచింది. దీంతో రేపు జరగబోయే మ్యాచ్ సిరీస్ డిసైడర్గా మారింది. ఇందులో ఆతిథ్య జట్టు గెలిస్తే సిరీస్ వాళ్ళదే అవుతుంది. మూడో వన్డేలో భారత్ గెలిస్తే సిరీస్ 1-1తో సమమవుతుంది. ఎలాగైనా టీమిండియాను ఓడించి సత్తా చాటాలని భావిస్తున్న లంక ఇప్పుడు అదే పట్టుదలతో ముందుకు వెళ్తోంది. అయితే ఇక ఈ క్రమంలో రోహిత్ సేన కూడా పట్టుదలగానే ఉంది. కానీ ఈ తరుణంలో ఒక పెద్ద షాకింగ్ న్యూస్ ఏంటంటే రేపు జరగబోయే మూడో వన్డేలో కెప్టెన్ రోహిత్ శర్మ దూరం అయ్యాడని వార్తలు వస్తున్నాయి. గాయంతో బాధపడుతున్న అతను ప్రాక్టీస్ సెషన్లో పాల్గొనలేదని తెలుస్తుంది. రోహిత్ కుడి కాలికి గాయమైంది. అందుకే అతడు ఇవాళ ప్రాక్టీస్కు దూరంగా ఉన్నాడని అర్థమవుతుంది. క్రికెట్ వర్గాల్లో ఇదే వినిపిస్తుంది. ఇంజరీ చిన్నదే అయినప్పటికీ కూడా రిస్క్ తీసుకోవటం అనవసరం అని చెప్పేసి గంభీర్ రోహిత్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడట. ఇవాళ నిర్వహించిన ఆప్షనల్ ప్రాక్టీస్ పక్కా ఇందులో పాల్గొనేది ఏమీ లేదని, అందుకే అతడు దూరంగా ఉన్నాడు అన్న టాక్ కూడా వినిపిస్తుంది. అయితే లంక మాత్రం హిట్ మ్యాన్కు గాయం తీవ్రత ఎక్కువ ఉందని, అందుకే అతడు ప్రాక్టీస్కి దూరం అయ్యాడు అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక హిట్ మ్యాన్ దూరం అయితే మాత్రం భారత్ విజయ అవకాశాలు తగ్గిపోయినట్టే. ఎందుకంటే రోహిత్ శర్మ చాలా నిలకడగా ఓపెనర్గా అదరగొట్టేస్తున్నాడు. హాఫ్ సెంచరీలతో అదరగొట్టేసి జట్టు విజయానికి కీలకమైన పాత్ర పోషించాలని చూస్తున్నాడు. మరి రోహిత్ గనక మూడో వన్డేలో వస్తే మాత్రం హ్యాపీయే, లేకపోతే అతని స్థానంలో రిషబ్ కానీ రియాన్ కానీ రావచ్చు.